Hello everyone, welcome to the channel Lalli Diaries. చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా 10 మినిట్స్లో ఈ దోశల్ని ready చేసేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఒక బౌల్లో ముప్పావు కప్పు గోధుమ పిండి, 1 టీ స్పూన్ సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న పిండికి 2 కప్పుల నీళ్ళ వరకు కరెక్ట్గా నాకు సరిపోయింది. కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పోపులన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పావు కప్పు ఉల్లిపాయ ముక్కల్ని, 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా అల్లం ముక్కల్ని కూడా వేసి కలుపుకోవాలి. చిన్న సైజు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందాక మనం కలిపి పెట్టుకున్న దోశ పిండిలోకి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఉండలు లేకుండా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. దోశ పిండి అనేది నీరుగా ఉండకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత దోశలాగా వేసుకోవాలి. ఇది మనం ఎప్పుడు వేసే దోశలాగా రౌండ్గా తిప్పటానికి అవ్వదు, పైనుంచి వేసుకోవాలి. చుట్టూ ఆయిల్ అంతా వేసి ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. కొద్దిగా ఎర్రగా కాలిన తర్వాత తీసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఈ దోశలు చేసుకోవటానికి ఎక్కువ టైం కూడా పట్టదు, 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.